హలో అండి, కాలీఫ్లవర్, ఆలుగడ్డ, ఎగ్ మిక్స్డ్ కర్రీ, నాన్ వెజ్లో వెజిటేబుల్స్ ఇట్లా వేసుకొని మిక్స్డ్లో చేసి తింటుంటా. అయితే చాలా మంది మేము ఇట్లా తినడం ఇష్టపడతారు, అందుకోసమే నేను వీడియోలన్నీ పెడుతుంటా. కొందరు మాత్రం వాళ్ళ ఇష్టానికి వచ్చినట్టు కామెంట్స్ చేసేస్తుంటారు. అది ఎంత పిచ్చిగా అంటే ఒకరిని అనేటప్పుడు అమ్మ ఏజ్ ఉంటే అమ్మ కనపడాలి, చెల్లె బిడ్డ ఏజ్ ఉంటే బిడ్డ కనపడాలి, మగపిల్లలు అయితే కొడుకు ఏజ్ ఉంటే కొడుకు కనపడాలి. అంటే ఇట్లా టకామని ఒకరిని ఒక మాట అనేయాలి అంటే మనం ఆలోచించుకోవాలి. మన ఇంట్లో కూడా ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు, ఏదో ఇట్లా నోటుకు వచ్చినట్టు అనేసేయడము, వాళ్ళకంటూ ఏం మనసాక్షి ఉండదా? మంచితనం అనేది ఉండదా? చచ్చిపోయి ఉంటుందా వాళ్ళల్లో? కొందరికే అంటున్నా, ఒకరిని అనవసరంగా ఒక మాట అన్నామంటే ఖచ్చితంగా మనం దానికి సమాధానం చెప్పాలి, అంటే తీసేయాలి. అలాంటివి అలాంటివి కూడా ఏ వేగాని ఉండవు కొంతమందికి. అయితే కర్మ సిద్ధాంతాన్ని నమ్మరు. ఒకరిని మనం తుసాకరంగా ఒక మాట అంటే అది తిరిగి తిరిగి మన మీదకే వస్తుంది, అది కూడా తెలియదు కొందరికి. మేము తింటూ పెడితే ఎందుకు అంతగానో మంట నాకు అర్థం కాదు. ఆ కొంతమందికి మాత్రమే, చాలా మంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. అలాంటి ఆ కొంతమందిని వీళ్ళు తిడుతుంటారు కూడా, ఎందుకు మీరు అట్లా అంటారు, ఎందుకు అట్లా పెడతారు, వాళ్ళ తిండి వాళ్ళు తింటున్నారు కదా అనేసి. నిజమే కదా, మా తిండి మేము తింటున్నాం, ఏం మీ నోటికాడ ఏమన్నా గుంజుకొని తింటున్నామా? నోటికాడ గుంజుకొని తింటుంటే అరే నా నోటికాడ గుంజుకొని తింటుంది, ఆ ఈ తిండి ఏంది నా నోటికాడ గుంజుకొని తింటుంది అని చెప్పి కడుపులో మంటతో నాలుగు మాటలు అన్నా ఓకే, కానీ మా తిండి మేము తింటుంటే నచ్చితే చూడాలి, లేకపోతే స్కిప్ చేసేయాలి. అంతేగాని ఎందుకు అంత నొప్పి, ఎందుకు అంత మంట ఎందుకు? ఆ కొందరికి మాత్రం నేను చెప్తున్నా, అది మంచిది కాదు, మీకు మంచిది కాదు. మీకు మంచితనం అనేది చచ్చిపోయినట్టుంది. నాకు పిల్లలు ఉన్నారు, నాకు ఫ్యామిలీ ఉంది, అలాంటి తత్వం అంతా కూడా చచ్చిపోయినట్టుంది. సైకోల్లాగా ప్రవర్తిస్తుంటారు కొందరు. కొందరిని అలాంటి వాళ్ళని మారుద్దామన్నా మారవలేము, ఎందుకంటే వాళ్ళ కర్మ అంతే, వాళ్ళ బతుకు అంతే, ఇంకా వాళ్ళు అట్లనే బతకాలి. వాళ్ళు మారి మంచి వాళ్ళు అవ్వలేరు, ఎందుకంటే వాళ్ళ కర్మ అక్కడ వరకు రానివ్వదు. నేను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నా కదా, నిజంగా మారితే అన్న పాపాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. కానీ కొందరికి ఏంటంటే వీడియో చూడగానే నెగిటివ్ కామెంట్ పెట్టేయాలని వాళ్ళకి సైకోయిజం అనమాట. నెగిటివ్ కామెంట్స్ పెడితే వాళ్ళకి సాటిస్ఫై అట్లా ఉంటారు కొందరు. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం వెళ్తుంటే ఎన్నో కుక్కలు మురుగుతుంటాయి, సో అవన్నీ కూడా పట్టించుకుంటే లాభం లేదు. ఏదో నేను ఇట్లా పెట్టుకుంటున్నా, చాలా మంది ఇష్టపడుతున్నారు, సో అది కంటిన్యూగా పెట్టుకుంటున్నా, పెడుతూనే కూడా ఉంటా, నేనేం ఆపను. కాకపోతే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంటది, చీ వీళ్ళకి ఆయంత కొంచెం అన్నా ఉండదా, ఇంత దారుణంగా కూడా ఉన్నారా? నాకనే కాదు, కొన్ని కొన్ని వీడియోస్లలో కామెంట్స్ ఎట్లా ఉంటాయంటే దుర్మార్గంగా, ఎందుకు అంత దుర్మార్గంగా ఎందుకు పెడతారు? ఎవరో వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ కష్టం వాళ్ళు తింటున్నారు. నేను ఒక్కటే చెప్తా, చూస్తే చూడండి, లేకపోతే స్కిప్ చేసి దుబ్బేయండి. నాకు ఇట్లా చెప్పాలన్నా కూడా చండాలంగా ఉంది. కాకపోతే అంత దరిద్రులు ఉన్నారని నాకు అంత ఒళ్ళు మంట. ఎవరిని పట్టించుకోకుండా మన కష్టం మనం పడుతుంటే, మన పని మనం చేసుకుంటుంటే ఇంకొకరిని పట్టించుకునే అంత ఇది కూడా ఉండదు. ఇంకేమన్నా అంటే పిల్లల్ని పిల్లల్ని అనడం అదంతా కరెక్ట్ కాదు, అసలు మంచిదే కాదు. నన్ను ఇష్టపడే నా వాళ్ళని హర్ట్ చేసి ఉంటే సారీ అండి, నేను సారీ కూడా చెప్పను ఎవరికి, నా వ్యక్తిత్వం అలాంటిది. నన్ను ఇష్టపడే వాళ్ళని ఇబ్బంది పెట్టుంటే ఏమనుకోకండి ప్లీజ్.